సో సాధారణంగా సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళకి అత్యంత ప్రముఖమైనటువంటి మంత్రం గాయత్రి మంత్రం. అయితే అందరికీ సందేహాలు ఉంటాయి, అసలు ఈ గాయత్రి మంత్రాన్ని ఎవరు సృష్టించారు, ఎలా వచ్చింది, వేదంలో ఉందా లేదా అని చెప్పి. దీనికి సంబంధించిన ఒక కథ ఏం చెప్తారంటే, విశ్వామిత్ర సృష్టియే గాయత్రి అని చెప్తారు. సో మరి గాయత్రి మంత్రం విశ్వామిత్రుడికి ముందు లేదా? ఎందుకంటే వేదమాత స్వరూపం, అలాంటి మంత్రం మరి ముందెందుకు లేదు, విశ్వామిత్రుడే కనుక్కోవటం ఏమిటి అనే సందేహాలు చాలామందికి వస్తాయి. సనాతన ధర్మంలో ఏ మంత్రమైనా ఏదైనా సరే వేదం నుంచి ఉద్భవించింది. అయితే దీనికి సంబంధించిన మరొక కథ ఉంది, అది విష్ణు పురాణంలో తెలుపబడింది గాయత్రి మంత్ర స్వరూపం గురించి. ఇప్పుడు ఆ విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఒకానొకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేయాలని ఆయన సంకల్పిస్తాడు. కానీ ఆ సృష్టి ఎలా చెయ్యాలో ఆయనకు అర్థం కాదు. అర్థం కాని సమయంలో ఆయన ఆందోళన చెందుతూ ఏం చేస్తాడంటే శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆయన ఏం చెప్తాడంటే, కుమార, నీకు నేను ఇప్పుడు ఉపనయనం చేయబోతున్నాను, బ్రహ్మోపదేశం చేస్తాను. ఈ బ్రహ్మోపదేశం చేసిన తర్వాత నీకు అన్నీ అవగతమవుతాయి అని తెలుపుతాడు. తెలిపప్పుడు ఆయన ఏం చేస్తాడంటే సువర్ణ యజ్ఞోపవీతాన్ని తెప్పించి ఆయనకి ఉపనయనం చేస్తాడు. ఉపనయనం చేసిన తర్వాత ఆయన నుంచి, అంటే శ్రీ మహావిష్ణువు నుంచి అవతరించినటువంటి సరస్వతీదేవిని పిలిచి బ్రహ్మతో ఇలా చెబుతాడు, ఈమెని గాయత్రి అని పిలుస్తారు, ఈమె గొప్ప జ్ఞానస్వరూపిణి, ఈమెనే వేదమాత అని కూడా పిలుస్తారు. నీవు ఎప్పుడైతే జన్మించావో నీ నాలుగు ముఖాల ద్వారా నీవు ఓంకారాన్ని ఉచ్చరించావు. ఈ ఓంకార స్వరూపమే గాయత్రి. ఈ గాయత్రిని ఎవరైతే 3 సమయాలలో అనుష్ఠిస్తారో ఇలాంటి వాళ్ళకి ఎవరికైనా సరే వారు కోరుకున్న అన్ని కోరికలు నెరవేరుతాయి అని చెబుతాడు. చెప్పిన తర్వాత బ్రహ్మదేవుడు, అంటే మొత్తం ఈ గాయత్రి కూడా 24 అక్షరాల సమూహం అని. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఒక్కొక్క ముఖం నుంచి 6 అక్షరాల చొప్పున 4 ముఖాల నుంచి 24 అక్షరాలు కలిగినటువంటి గాయత్రి మంత్రాన్ని అనుష్ఠిస్తాడు. ఆ తక్షణము గాయత్రీదేవి వచ్చి బ్రహ్మ యొక్క వాక్కునందు స్థిరంగా ఉంటుంది. ఆ తరువాత ఆ 24 అక్షరాల గాయత్రి బ్రహ్మముఖం నుండి వేద రూపంలో బయటకు వస్తుంది. అంటే 4 వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే గాయత్రీదేవి నుంచే వచ్చాయి. అంటే గాయత్రి స్వరూపమే 4 వేదాలు బ్రహ్మ ముఖం నుండి, బ్రహ్మ వాక్కు నుండి ఉద్భవించాయి అని చెప్తారు. Thank you very much.